మహంకాళి ఆలయ కమిటీ చైర్మన్ గారికి మరియు సభ్యులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నాకు అవకాశం ఇచ్చినటువంటి వారికి మరోసారి నమస్సులు తెలియజేసుకుంటూ, ముందుగా నా పేరు Mara Vijayalakshmi, పంచాయతీరాజ్లో పంచాయతీ కార్యదర్శిగా చేస్తున్నాను. నాకు చిన్నప్పటి నుండి కవిత్వంపై మక్కువతో ఇలా చిన్న చిన్న కవితలు రాస్తూ వచ్చాను. ఒక్క విషయం ఏంటంటే, యూట్యూబ్లో చాలాసార్లు మన లాల్ దర్వాజా బోనాల గురించి చాలాసార్లు పాటలు విన్నాను. ఆ చిన్న ఒక చూసిన అటువంటి అవకాశంకే అమ్మవారు నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చింది అనేటువంటి నమ్మకంతో వచ్చాను. అంటే అంత మహత్తరమైనటువంటి శక్తి అమ్మవారిలో ఉంది. నేను అక్కడ కూడా చూడలేదు వాస్తవానికి, కానీ అంత శక్తి ఉన్నటువంటి అమ్మవారి నుంచి ఆ కమిటీ వాళ్ళ ద్వారా మనకి ఫోన్ రావడము, సరే మనం అక్కడ చూడలేకపోయినా ఇంత మంచి అవకాశం వచ్చింది, అమ్మవారి సన్నిధిలో చదివినట్టుగా అనిపిస్తుంది మనకి అనేటువంటి ఆలోచనతో ఇంత దూరం రాగలిగాము. జగిత్యాల గల్లీలో చదవాల్సినటువంటి కవితల్ని ఢిల్లీ దాకా తీసుకొచ్చినట్టు ఆ అమ్మవారికి నమస్తులు తెలియజేస్తూ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ నా కవితా శీర్షిక మా ఊరి బోనం. మనం ముందుగా బోనం అనగానే మన ఇంట్లో కుండలకి రకరకాలైనటువంటి అలంకరణ చేస్తూ ఉంటాం. నాకు మాత్రం ఈ బోనాలకు రాగా కవిత రాయాలి అంటే ఒకటే ఆలోచన వచ్చింది నా మనసులో మాత్రం. ఏంటంటే అది ఒక కొత్త పెళ్లి కూతుర్ని మనం ఏ విధంగా తయారు చేస్తామో అంతే ఓపికగా అంతే చక్కగా ఆ అమ్మవారి తీసుకుపోయేదాన్ని మనకి బోనంకి అంటే ఆ కుండకి పసుపు కుంకుమలు వేపాకులు అవి ఏ విధంగా అలంకరిస్తారు అనేది చిన్న వర్ణనల ద్వారా తెలియజేశాను. అందులో ఏమైనా దోషాలు ఉంటే మన్నించగలరు పెద్ద మనసుతో పెద్దలందరూ కూడా. ముందుగా నా కవితా శీర్షిక మా ఊరి బోనం. కొత్త కుండకి పెళ్లి కల తెప్పించేలా పసుపు కుంకుమలతో అలంకరించి పట్టు చీరల వేప కొమ్మలను చుట్టి కళ్యాణ తిలకంలా మధ్యలో దీపం పెట్టి తీయని కమ్మని పలుకులంటి బెల్లపన్నం భక్తితో వండి నెత్తిన బోనం కదిలొస్తుంటే కొత్త పెళ్లి కూతుర్లా నడిచొచ్చినట్టు కనబడింది మా ఊరి బోనం. కొత్త పెళ్లి కూతుర్లా నడిచొచ్చినట్టు కనపడింది మా ఊరి బోనం. ప్రకృతి పరవశించేలా పోచమ్మ బోనాలు, ఎండలు ఎగిరిపోవాలని ఎల్లమ్మ బోనాలు, మానవత్వం పరిమళించేలా మహంకాళి బోనాలు, మమతలు పండించేలా మల్లన్న బోనాలు, ఇంటికి పెద్ద దిక్కై ఉండాలని పెద్దమ్మ బోనాలు, పిల్లలు పెన్మిటి సల్లంగుండాలని పోలేరమ్మ బోనాలు, ఊరంతా సందడి చేసేను మా ఊరి బోనాలు.
శివసత్తుల నృత్యాలతో, ఢమ్ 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 అంటూ డప్పు వాయిద్యాలతో, పోతురాజు ఎర్రని వస్త్రంతో కాళ్ళకి గజ్జలని కట్టి కొరడతో జుల్పిస్తుంటే కష్టాలను దూరం చేసేనా అని తలపిస్తుంది మా ఊరి బోనం. పల్లెలంతా పచ్చదనంతో నిండాలని, ఇల్లంతా సుఖ సంతోషాలతో విరియాలని, రాష్ట్రమంతా సుభిక్షంగా ఉండాలని, దేశమంతా ఐకమత్యానికి ప్రతీకగా నిలవాలని, ఐకమత్యంతో పెద్ద చిన్న ముసలి ముతక వయసు వారందరూ కూడా హోరెత్తే పాటలతో చిందులే వేయిస్తోంది మా ఊరి బోనం. బోనం నెత్తిన పెట్టిన మహిళలు దేవతా సమానులై నడిచొస్తుంటే ఇంటికి ఆడబిడ్డొచ్చినంత సంబురం మనకి. వీధులన్నీ పెళ్లి ఇల్లులా కలకలలాడుతుంటే బంగారుమయమై కనపడేను మా ఊరి బోనం. వీధులన్నీ పెళ్లి ఇల్లులా కనబడుతుంటే బంగారుమయమై కనపడేను మా ఊరి బోనం. కృతజ్ఞతలు అందరికీ కూడా.